Hi friends, good evening. Welcome to B L variety cooking channel అండి. ఈరోజు నేను బెండకాయ ఫ్రై రసం చూపిస్తున్నానండి. రసానికి కావాల్సిన పదార్థాలండి: ఎండుమిర్చి, కరివేపాకు, టమాటాలు, కందిపప్పు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, వాటితో పాటు కొబ్బరి, చిన్న ముక్క అల్లం ముక్క అండి. అవన్నీ మిక్సీ పట్టేసుకుందాం మనము. అన్నీ వేసి చిన్న అల్లం ముక్క కూడా వేసేసి మిక్సీ పట్టేసుకుందామండి. తర్వాత మనము టమాటాలు, కొద్దిగా ఉప్పు, రెండు ఎండుమిర్చి వేసి పిసకాలండి. లేదంటే మిక్సీ పట్టేస్తే మరీ మెత్తగా వచ్చేస్తాయి కదండి, అందుకని చేతితో పిసికాను నేను. అట్లా పిసికితే దాంతోపాటు చింతపండు వేసి పిసుకుతారు. నాకు చింతపండు నేను ఉడకబెట్టి పెట్టేసుకున్నానండి మొత్తం, అందుకని చింతపండు లేదు, అందుకని నాకు గుజ్జు వేసాను. కానీ టేస్ట్ మాత్రం అట్లానే ఉంటుందండి, మార్పు ఏమీ రాదు. రసం పొడి వేస్తున్నాను ఇప్పుడు. ఫ్లేవర్ కూడా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసాం కదా, అంతలో బెండకాయలు కట్ చేసేసానండి. చూసారు, కాకపోతే అప్పటికప్పుడు కడిగేసి కట్ చేశాను అనమాట. ఎప్పుడైనా కాస్త పేపర్ మీద వేస్తాను. అన్నం కూడా ఒక పావు మీద పెట్టేశాను. ఇప్పుడు చారుకి తాలింపండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, రెండు ఎండుమిర్చి అండి వేసేసి తాలింపు వేసుకుందాం. మూడు వేసానండి నేను, అంటే ఎవరి కారానికి తగ్గట్టు వాళ్ళండి. అది మీడియం మంట మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. మనం వేసే పని అయితే వెల్లుల్లిపాయ వేసుకుంటాము. ఈ నెల రోజుల్లో వేయం కాబట్టి వెల్లుల్లిపాయ వేయలేదండి. కొద్దిగా ఇంగువ, కరివేపాకండి వేసేసి కలిపేసుకొని ఇంకా మనం తల తాలింపు వేసేద్దాం చారుకి. చారు కూడా మరుగుతున్నాయి చూసారా, అట్లా మరుగుతున్నప్పుడు వేసేస్తే బాగుంటుంది. చారు రెడీ అండి. రసం, చారు కాదు రసం, మిరియాల రసం. మిరియాల చారు అంటారు, మిరియాల రసం అంటారు, రసం అంటారు, చింతపండు చారు అంటారు. పేర్లు చాలా పెడతారు కదండి.
మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. తర్వాత బెండకాయ ఫ్రైకి అండి నేను ఆయిల్ పెట్టేసి తాలింపు అండి. పచ్చనిపప్పు కొద్దిగా ఎక్కువ వేసాను అంతేను. జీలకర్ర, ఆవాలు, పచ్చనిపప్పు, రెండు ఎండుమిరప వేసాను. అవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకోవాలండి. కొత్తిమీర అండి చారులో ఇందాక వేయటం మర్చిపోయాను అనమాట, అందుకని వేసేసాను. అన్నీ ఉంటే ఆ రుచి వేరండి. అన్నీ వేసినా ఒకటి మర్చిపోయామంటే రుచి ఉండదు. అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అందంట. అదేంటిదో మీకు తెలిసే ఉంటుంది. అది వేయంది రుచి ఏమీ తెలియదండి. మనం ఎంత బాగా చేసినా ఒక్కటి వేయంది రుచి అయితే తెలియదు అనమాట. అది ఏమిటండి మీకు తెలిసే ఉంటుంది కదా. ఉప్పు అండి, ఉప్పు వేసాము. ఉప్పు ఉంటేనే కదండి, కరెక్ట్గా ఉంటేనే కదండి రుచి తెలిసేది మనకి. ఇప్పుడు బెండకాయలు వేపేసుకుందాం మనము. మనం దగ్గరుండి మీ మంట కొద్దిగా మంట పెట్టుకున్న దగ్గరుండి వేపుకోవాలండి, లేదంటే కొద్దిగా మీడియం మంట మీద పెట్టుకొని వేపుకోవాలి. మూత అయితే పెట్టట్లేదండి, ఎందుకంటే ఆ ఆవిరికి నీళ్ళు దిగుతాయి కదా, అందుకని. కొద్దిగా సాల్ట్ వేసాను, కొద్దిగా పసుపు అండి వేసి కలిపేసుకోవాలి. బెండకాయ కూడా ఆరోగ్యానికి మంచిదండి. చిన్నప్పుడు అనేవాళ్ళు బెండకాయ తింటే మ్యాక్స్ వస్తాయని. మ్యాక్స్ వస్తే రాదో తెలియదు కానీ పేరైతే పడిపోయింది అనమాట ఆ మాట, లేడీ ఫింగర్స్ లేడీ ఫింగర్స్ అని. కొద్ది పసుపు ఉప్పు వేసేసి కలిపేసాము. ఇప్పుడు కొద్దిగా మగ్గినాయి కదండి. ఇప్పుడు కొద్దిగా మూత పెడతారనమాట. మరీ డీప్ ఫ్రై అయితే చేయట్లేదండి. మరీ డీప్ ఫ్రై అయితే కొద్దిగా ఆయిల్ వేయాలి. మరి డీప్ ఫ్రై వద్దులే అని నేను చేయలేదనమాట. కొద్దిగా మూత పెట్టి కలుపుకోవడానికి వీలుగా చేస్తున్నా. అన్నం కూడా పొంగొచ్చేసింది, రెడీ అయిపోతుంది. అన్నం కూడా మగ్గుతుంది. మా లైవ్ ఫస్ట్ టైం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. వీడియోలు చూడండి ఫ్రెండ్స్, నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అసలు లైక్సే రావట్లేదండి, వ్యూస్ లైక్స్. ఏమైనా పొరపాట్లు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్స్ రూపంలో. నాకు అవి వీడియోల గురించి నాకు ఏం తెలియదు ఫ్రెండ్స్, ఏందో ట్రై చేశాను, ఇంకా చేస్తున్నాను అనమాట. అన్నం అయిపోయిందండి, రసం రెడీ, అన్నం రెడీ, ఇంకా బెండకాయ ఫ్రై అండి. ఇది ఒక్కటి అయిపోతే వంట అయిపోయినట్టే నాకు ఈరోజుకి.
వేగినవి చూసారు, నేను కలుపుకోవడానికి అన్నట్టు చేశానండి. నంచుకోవడానికి, కలుపుకోవడానికి రెండు విధాలుగా ఉపయోగపడుద్ది. నేను ఎక్కువ శాతం చారులు వాటిల్లో నంచుకోనండి, తక్కువ ఎప్పుడన్నా నంచుకుంటాను అంతేను. అరిటాకులండి, మా చెల్లెలోకి అరిటాకు చెట్టు ఉంది, వాళ్ళది ఒక ఆకు కోసుకొచ్చానమాట. ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఉంటాయని కట్ చేసి పెట్టుకున్నాను, కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని. వేగిపోయినాయి చూసారా, కానీ బాండీకి అయితే అంటుకోలేదండి, బాగా వచ్చింది. కాకపోతే డీప్ ఫ్రై అయితే చేయలేదండి నేనైతే. ఇప్పుడు మనం కారం వేసేద్దాం. ఆ కారం నిన్న చెప్పాను కదండి, చట్నీ పప్పు, కొబ్బరి, ఉప్పు, కారం, జీలకర్ర, కరివేపాకు వేసి వేసానండి. వెల్లుల్లిపాయ వేయకుండా వేసాను అనమాట. వెల్లుల్లిపాయ లేకుండా కారం వేసాను. ఆ కారం ఈ కూరల్లో వేస్తాను. ఒకవేళ నేను తినను అనుకుంటే ఇంట్లో వాళ్ళ వరకు అయితే వెల్లుల్లిపాయ వేసిన కారం ఉందండి, అది వేస్తాను. నేను తినను కాబట్టి ఈ కారం వేసాను అన్నమాట. ఫ్రై కూడా అయిపోయిందండి ఫ్రెండ్స్. మా వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చారు రెడీ, కూర రెడీ, ఇంకా తినడమే లేట్ అండి. బాయ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, బాయ్.